Hi guys, this is Ribka Rani. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. ఇంతకీ నా పేరు అర్థమైందా మీకు? నా పేరు రిబ్కా రాణి అండి. రిబ్కా రాణి. నేను ఎప్పుడు కూడా నా ఛానల్లో నా పేరు అయితే అసలు ఎప్పుడూ చెప్పలేదు, ఫస్ట్ టైం అయితే చెప్తున్నాను అన్నమాట. ఈ ఈరోజు ఈ వీడియో ఏంటంటే నా YouTube journey గురించి షేర్ చేసుకోబోతున్నాను. నా యూట్యూబ్ నేను ఎలా స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను, ఏమైనా mistakes ఉన్నాయా, అసలు నా ఛానల్ గ్రోత్ అవుతుందా లేదా అని అయితే కొన్ని అయితే మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. కొత్తగా యూట్యూబ్లోకి రావాలి అనుకునే వాళ్ళకి, ఛానల్ పెట్టాలని ఎవరైతే ఆలోచనలో ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏమన్నా mistakes చేసినవి మీకు చెప్తాను కదా, అలాంటి mistakes ఏమైనా మీరు చేయకుండా ఉంటారు అని చెప్పేసి అయితే అంటే కొన్ని చెప్తాను. అది యూట్యూబ్లోకి రావాలి కొత్తగా అనుకునే వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది అయితే అనుకుంటున్నాను. అండ్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే అయితే ప్లీజ్ ఛానల్ని అయితే ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వర్క్ చేసుకుంటూ మీతో మాట్లాడతాను అన్నమాట. నేను యూట్యూబ్ని స్టార్ట్ చేయడానికి రీజన్స్ అంటూ ఏం లేవండి, పెద్దగా రీజన్స్ అయితే ఏం లేవు. యూట్యూబ్ ఛానల్ పెడదామని ఒక థాట్ అయితే వచ్చిందన్నమాట. అందరూ స్టార్ట్ అంటే యూట్యూబ్ ఛానల్ పెడుతున్నారు, మంచి సక్సెస్ అవుతున్నారు అని చెప్పేసి నాకు అనిపించింది, ఒక థాట్ వచ్చింది. ఇంకా వచ్చిన వెంటనే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసేసిన అన్నమాట. సక్సెస్ అయితే మంచి లైఫ్ ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేసా. బట్ యూట్యూబ్ గురించి ఏం తెలుసుకోకుండా నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన అన్నమాట. యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత యూట్యూబ్ గురించి చాలా విషయాలు అయితే తెలుసుకున్నా. యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు అసలు తెలుసుకోవాలి, కానీ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత అయితే తెలుసుకున్నాను అన్నమాట. ఏం తెలుసుకున్నా అంటే monetization అంటే ఏమిటి, రీయూజ్డ్, కాపీ రైట్, క్లైమ్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటి గురించి అయితే నేను తెలుసుకున్నాను అన్నమాట. ఇవన్నీ ఛానల్ పెట్టకముందు తెలుసుకోవాలి, బట్ నేను ఛానల్ పెట్టిన తర్వాత అయితే తెలుసుకున్నా. సో దానివల్ల కొన్ని mistakes అయితే నా ఛానల్లో అయినాయి అన్నీ మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. అవి ఏం మిస్టేక్ చేశాను ఏంటి అనేది అయితే అవి ఏంటంటే నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ వీడియోస్ అయినా షార్ట్స్ అయినా అసలు పెట్టకపోయేదాన్ని, కొంచెం నెగ్లెక్ట్ చేసేదాన్ని అన్నమాట. ఇంకా టైం ఉంది కదా అని ఇట్లా అని చెప్పేసి అయితే కొంచెం నెగ్లెక్ట్ అలా చేసేదాన్ని. రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడం, షార్ట్స్ పెట్టుకోవడం. మనం రెగ్యులర్గా వీడియోస్ అయినా షార్ట్స్ అయినా పెడుతూ ఉంటేనే ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. మనం పెట్టకుండా కొంచెం గ్యాప్ వచ్చింది అనుకోండి, అస్సలు ఛానల్ అనేది గ్రోత్ అవ్వదు. మనం వన్స్ ఒక్కసారి యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే ఇంకా మనం వీడియోస్ పెడుతూనే ఉండాలి రెగ్యులర్గా. రెగ్యులర్ మీన్స్ ఎవ్రీడే పెట్టకపోయినా పర్వాలేదు, కానీ వీక్లీ ఒక టూ త్రీ అనా పెట్టాలి, టూ త్రీ ఫోర్ అయినా మీకు ఎలా వీలైతే అలా అన్నమాట.
అలా పెడుతుంటేనే మనకు వాచ్ అవర్ అనేది వస్తుంది, మనకు ఛానల్ గ్రోత్ కూడా ఉంటుంది అన్నమాట. మనం స్టా ఛానల్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్లో మనకు మానిటైజేషన్ అయితే అవ్వాలి, కంపల్సరీ అవ్వాలి మానిటైజేషన్. మానిటైజేషన్ అంటే ఏమిటంటే మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి మన ఛానల్లో కంపల్సరీ అన్నమాట. థౌజండ్ సబ్స్క్రైబర్స్, వాచ్ అవర్స్ అనేవి అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. ఈ వన్ ఇయర్లో thousand subscribers and four thousand watch hours complete అయితేనే మనకు ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి కూడా లాంగ్ వీడియోస్ నుండే మనకు తీసుకుంటారన్నమాట వాచ్ అవర్ అనేది. మనం షార్ట్స్లో పెడతాం కదా, షార్ట్స్ ద్వారా చిన్న అస్సలు కౌంట్ చేయరు, మనకు లాంగ్ వీడియో నుంచి వచ్చిన వాచ్ అవర్నే మనకు తీసుకుంటారు. మనం షార్ట్స్ ఎక్కువగా పెడితే సబ్స్క్రైబర్స్ అయితే కంపల్సరీ వస్తారండి, బట్ వాచ్ అవర్ అనేది మనకు కౌంట్ రాదు అక్కడ. ఓన్లీ లాంగ్ వీడియో ద్వారానే మనకు వాచ్ అవర్ అనేది కౌంట్ అవుతుంది. నా ఛానల్లో అయితే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉన్నారన్నమాట. అసలు నా ఛానల్ని నిజం చెప్పాలంటే మినీ మానిటైజేషన్ కూడా అవ్వలేదు. మినీ మానిటైజేషన్ అంటే హన్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ ఉండాలి. మినీ మానిటైజేషన్ అవ్వదు, ఇంకా ఫుల్ మానిటైజేషన్ ఎప్పుడు అవుతుందేమో చూడాలి. వాచ్ అవర్ అయితే నా ఛానల్లో అయితే two thousand plus watch hour అయితే ఉంది. ప్రజెంట్ అయితే టూ థౌజండ్ ప్లస్ అయితే నడుస్తుంది. Two thousand plus watch hour రావడానికి కూడా ఒక్క వీడియోనే ఉందండి. ఒక్క వీడియో వల్లనే ఆ two thousand plus watch hour అయితే వచ్చింది. ఆ వీడియో ఏంటంటే చిన్ని చేపల ఫ్రై అనే ఒక వీడియో అయితే నేను చేశాను అన్నమాట. ఆ వీడియోకి దాదాపుగా ఫార్టీ ఎయిట్ కే వ్యూస్ అయితే వచ్చినవి. చాలా మంచి రెస్పాన్స్, మంచి రీచ్ వెళ్ళిందన్నమాట ఆ వీడియో అయితే. ఫార్టీ ఎయిట్ కే వ్యూస్ అంటే అసలు మంచిగా అనిపించింది. అప్పుడు నేను స్టార్టింగ్లో ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లోనే ఒక త్రీ ఫోర్ మంత్స్కి అనుకుంటా అట్లా వచ్చింది. ఇంకా మిగతా కొన్ని వీడియోస్కి one point two, two point five అలా కొన్ని వీడియోస్కి అయితే ఒక త్రీ ఫోర్ వీడియోస్కి అయితే అట్లా వచ్చినాయి అన్నమాట. చిన్న చేపల ఫ్రై వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే అయితే కంపల్సరీగా వెళ్ళి చూడండి. అది వీడియో అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్స్ వచ్చేసి అయితే నేను జస్ట్ లిమిట్ డేటా వేయించుకునేది అన్నమాట. అంటే అన్లిమిటెడ్ వేయించుకోకపోయేదాన్ని, జస్ట్ లిమిట్ డేటాతోనే ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. లిమిట్ డేటాతో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే అది ఎప్పటికీ అప్లోడ్ అవ్వదు. మనం అన్లిమిటెడ్ అయితే ఖచ్చితంగా వేయించుకోవాలి. లిమిట్ డేటాతోటి వేయించుకుంటే ఒక్క వీడియోను ఒక త్రీ ఫోర్ డేస్ అప్లోడ్ చేసిన డేస్ కూడా ఉన్నాయి నా యూట్యూబ్ జర్నీలో అయితే. అలా మనం ఒక్క వీడియోని ఒక త్రీ ఫోర్ డేస్ అప్లోడ్ చేస్తుంటే ఇక మిగతా వీడియోస్ ఎప్పుడు ఎప్పుడు అప్లోడ్ చేస్తాం చెప్పండి. అలా ఉండకూడదు. అన్లిమిటెడ్ అయితే కంపల్సరీ వేయించుకోవాలి. లిమిట్లో వేయించుకొని ఛానల్ అనేది గ్రోత్ అనేది పోతుంది అన్నమాట. ఇంకా ఏమిటంటే నేను అంటే గ్యాప్ అనేది మనకు రావద్దు. మనం రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటేనే మనకు వాచ్ అవర్ అవుతుంది, ఇంకా రీచ్ వస్తుంటే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. కాబట్టి నేనైతే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నా ఛానల్కి వీడియోస్ పెట్టలేదు నేను. అలా అయితే కొంచెం గ్యాప్ వచ్చింది. గ్యాప్ రావడం వల్ల కూడా వాచ్ అవర్ అనేది పోయింది, సబ్స్క్రైబర్స్ కూడా పోతారన్నమాట. అలా అయితే మీరు mistakes అయితే అస్సలు చేయొద్దు. కొత్తగా ఎవరైనా పెట్టాలి అనుకునే వాళ్ళకు చెప్తున్నాను. ఇందులోకి వచ్చిన తర్వాతనే మనకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. కాబట్టి మీకు కొన్ని కొన్ని అయితే షేర్ చేసుకుంటున్నాను, నాకు జరిగిన వాటితోనైతే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నా ఛానల్కి అయితే monetization అవ్వడానికి ఒక త్రీ మంత్స్ మాత్రమే ఉంది. నేను last year twenty twenty four మేలో స్టార్ట్ చేశాను నా ఛానల్ని అయితే. ఇప్పుడు twenty twenty five May complete అవుతే నా ఛానల్ వన్ ఇయర్ అవుతుందన్నమాట. ఈ వన్ ఇయర్ లోపల monetization అయితే అవ్వాలి, కంపల్సరీ అవ్వాలి అనుకుంటున్నాను. అది మీ చేతుల్లోనే ఉంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ త్రీ మంత్స్లో ఎలాగైనా యూట్యూబ్ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టాలి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు అయితే టైం అయితే ఇంకా గడిచిపోయింది. మిగిలిన టైంలోనైనా కొంచెం ఫోకస్ చేసి అయితే వీడియోస్ అయితే పెట్టాలనుకుంటున్నాను. అండ్ ఇంకొచ్చేసి సక్సెస్ఫుల్ యూట్యూబర్ని అవుతానా లేదా అనేది కొంచెం అయితే డౌట్ ఉంది. సక్సెస్ఫుల్ అవ్వాలి అనుకుంటున్నాను, నేనైతే కోరుకుంటున్నాను. మీరందరూ కూడా కోరుకోండి సక్సెస్ఫుల్ అవ్వాలి అని చెప్పేసి. యూట్యూబ్లో అయితే monetization అయితే కంపల్సరీ అవ్వాలి త్రీ మంత్స్ లోపల అయితే. నా ఛానల్కి రీయూజ్డ్ కంటెంట్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఛానల్కి రీయూజ్డ్ అని ఎందుకు వస్తుంది అంటే మనం లాంగ్ వీడియోలో ఏమైతే వీడియోస్ వాడతామో అవే షార్ట్గా కట్ చేసి షార్ట్లో కూడా యూజ్ చేసుకుంటాం కదా, దానివల్ల అయితే రీయూజ్డ్ వస్తుంది. వీడియో అయినా ఇమేజ్ అయినా ఏదైనా రెండిట్లలో మనం వాడితే ఏదైనా ఒక్క దాంట్లో లాంగ్లోనన్నా వాడాలి, లేదంటే షార్ట్ వీడియోనన్నా వాడాలి. రెండిట్లలో మనం same image same video use చేసామంటే కంపల్సరీ రీయూజ్డ్ వస్తుంది అన్నమాట. రీయూజ్డ్ వస్తే కొంచెం ప్రాబ్లం అయితే ఎక్కువ ఏమి ఉండదు. మనం అప్పీల్ పెట్టుకుంటే మళ్ళీ మనకు మానిటైజేషన్కి ఛాన్స్ ఇస్తారు. టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మానిటైజేషన్కి అట్లా ఛాన్స్ అయితే ఉంటుంది అన్నమాట. రీయూజ్డ్ కొంచెం ప్రాబ్లం అయితే ఏముండదు. కాకపోతే కానీ ఇవన్నీ తెలుసుకొని యూట్యూబ్ స్టార్ట్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్ అన్నమాట. ఇలాంటి mistakes చేయొద్దు అని అయితే మీకు చెప్తున్నాను. రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పెట్టండి ప్రతి ఒక్కరూ. నేను చేసిన mistakes మీరు కూడా చేయొద్దు. కొత్తగా youtube start cheyali అనుకునే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ you use అవుతుందని అనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే కొంచెం తెలుసుకొని అయితే స్టార్ట్ చే చేస్తే బెటర్ అని నా ఒపీనియన్ అన్నమాట. mistakes చేయకుండా ఉంటారు కాబట్టి అయితే చెప్తున్నాను. ఇక్కడైతే నా వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ ఇన్ఫర్మేషన్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్తో ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా నేను మీ ముందుకి వస్తాను. మంచి మంచి కంటెంట్తో ఏమైనా ఇట్లా ప్లాన్ చేసుకొని అయినా కూడా కొంచెం రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఎంతో మందికి యూట్యూబ్ అనేది చాలా మంచి లైఫ్ని ఇచ్చింది, చాలా మందికి ఇచ్చింది అన్నమాట. నాకు కూడా ఒక మంచి లైఫ్ వస్తుంది అనే ఒక ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. కానీ కొన్ని mistakes అయితే అవుతాయి, కంపల్సరీ అవుతాయి కాబట్టి అయినా కూడా మనం ముందుకు ఇంకా వెళ్తూనే ఉండాలి. అది మనం హార్డ్ వర్క్ చేస్తేనే కంపల్సరీగా ఇందులో సక్సెస్ అవుతాం. దేంట్లోనే కాదు దేంట్లోనైనా కానీ హార్డ్ వర్క్ అనేది కంపల్సరీ ఉండాలి. ఓకే గాయ్స్, వీడియో అయితే ఇంకా ఎండ్ అవబోతుంది కాబట్టి please do subscribe and like, share చేయండి. Thanks for watching. See you next video. మళ్ళీ మంచి ఒక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay guys, bye bye.